ఓయ్ దోస్తులు, welcome to empty mix. ఈరోజైతే చపాతీలోకి అలాగే పుల్కాలోకి అన్నంలోకి కూడా ఎంతో రుచిగా ఉండే బీరకాయ టమాటా పప్పు ఎలా చేసుకుందామో వచ్చేయండి చూసేద్దాం. సో దానికి కావలసిన ముందు పదార్థాలు ఏంటంటే చూడండి, టమాటాలు, ఉల్లిపాయలు, బీరకాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి, అలాగే పోపు దినుసులు కూడా. సో చింతపండు పప్పు కూడా తీసుకుందాం. ముందుగా ప్యాన్ వేడి చేసుకొని సో దాంట్లో తగినంతగా ఆయిల్ వేసుకుందాం. సో ప్యాన్ వేడయ్యాక నేనైతే రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత దాంట్లో కొన్ని ఉల్లిపాయలు, ఉల్లిపాయలు పెద్ద ముక్కలతోనే బాగుంటాయి. సో తర్వాత దాంట్లో సరిపడా టమాటా ముక్కలు కూడా వేసుకున్నాను. ఇప్పుడు బీరకాయలు అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాం. ఒక బీరకాయ అయితే సరిపోతుంది, పొట్టు తీయకుండా నేను వేసుకున్నాను. అలాగే తగినంత కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇప్పుడు కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కూడా వేసుకుంటున్నాను. చూడండి, చక్కగా అన్నీ ఒకేసారి కూడా వేసుకొని మనము విజిల్ పెట్టుకోవాలి. సో చూడండి, చక్కగా కలుపుకుందాం. ఇప్పుడు అన్నిటికీ ముక్కలకన్నీ కలిపేలాగా చక్కగా పసుపు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇప్పుడైతే నానబెట్టుకున్న పప్పు కూడా తీసుకొని చక్కగా నేనైతే వేసుకుంటున్నాను. చూడండి, ఒక అరగంట సేపు నానబెట్టిన పప్పు లే ఉంటే చాలా బాగుంటుంది. సో పప్పు నానబెట్టుకున్న పప్పును కూడా దాంట్లో వేసుకుందాం. వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడైతే కొంచెం ఉడుకుతుండగా తగినంతగా చింతపండు పులుపు వేసుకొని మనమైతే కలుపుకుందామండి. పులుపు వేయడం వల్ల మనకి పప్పు అనేది కొంచెం రుచిగా ఉంటుంది కదా. సో తగినంత ఉప్పు, కారం, అలాగే పులుపు అనేది సరిచూసుకొని వేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే నాలుగు విజిల్స్ వచ్చేదాకా నేను పెట్టాను. విజిల్ వచ్చిన తర్వాత నేనైతే తీసి చూస్తుంటే తర్వాత కొంచెం పప్పు కొంచెం ఉడకలేదు. సో నేను మళ్ళీ కొంచెం వాటర్ వేసి కొంచెం వాటర్ వేసిన తర్వాత నేను మళ్ళీ రెండు విజిల్స్ వచ్చేదాకా పెట్టాను, కొంచెం వాటర్ కలిపి. సో మొత్తంగా అయితే ఒక ఐదు ఆరు విజిల్స్లలో అయిపోతుంది. సో ఇంకా రెండు విజిల్స్ ఎక్కువైన తర్వాత నేనైతే మళ్ళీ ఓపెన్ చేసి చూసాను. ఇప్పుడైతే పప్పు చక్కగా ఉడికిపోయింది. సో నేనైతే దగ్గరికి కలుపుకున్నాను. చూడండి, ఫైనల్గా పప్పు అయితే రెడీ అయిపోయింది. దీనంతా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మొత్తం స్మాష్ లాగా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇది రోటీలకు కానీ అలాగే పుల్కాలకు కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. సో మనమైతే కలుపుతూ ఉండాలి. ఇట్లా కొంచెం పప్పు గుత్తితో కూడా మనం కలుపుతుంటే మెదుగు అయిపోతుంటుంది. సో ఫైనల్గా అయితే నా పప్పు పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దీనికి కావాల్సినంత పోపు అనేది మనం పెట్టుకోవాలి, సరిపోతుంది. ఫైనల్గా పప్పు రెడీ అయిపోయింది. ఇంకా పోపు ఒకటి పెట్టుకోవడం. ఇప్పుడైతే పోపు కావాల్సిన పదార్థాలు కూడా చూద్దాం, వచ్చేయండి. సో పోపుకు కావాల్సింది కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, అలాగే శనగపప్పు. ఇవైతే పోపుకు సరిపోతాయి. సో నేనైతే ఇప్పుడు ఆయిల్ వేడి చేసుకొని దాంట్లో ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఎండుమిరపకాయలు చక్కగా వేగిన తర్వాత దాంట్లో తగినన్ని పోపు దినుసులు, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. సో ఫైనల్గా పోపు అయితే రెడీ అయిపోయింది. సో ఈ పోపుని మనమైతే ఈ పప్పులో అనేది కలిపేసుకోవడమే. చూడండి, చక్కగా వేగిన తర్వాత నేనైతే దాంట్లో కొంచెం ఇంగువ కూడా వేసుకున్నాను. ఇంగువ వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. మరి ఎక్కువ కూడా వేసుకుంటే వెగుటుగా ఉంటుంది. సో సరిపడా వేసుకోవాలి. ఒక రెండు చిటికెల్లో ఇంగువ వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత సో స్టవ్ కట్టేసుకొని మనం ఈ పోపును అనేది పప్పులో కలిపేసుకుందాం. సో నేనైతే పోపులో పోపు అనేది పప్పులో కలిపేసాను. ఫైనల్గా పప్పు అయితే రెడీ అయిపోయింది. చూడండి, చాలా చక్కగా వచ్చేసింది. చాలా టేస్ట్గా కూడా ఉంది. ఉప్పు, కారం, పులుపు అనేది కరెక్ట్గా సరిపోయాయి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఒకవేళ నా వీడియో నచ్చితే మీరు మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching. Please నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు ఇంకా ఏం వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. డెఫినెట్గా నేను ట్రై చేసి పెడతాను. సో ఫైనల్గా గుమ్మగుమ్మలాడే టమాటా బీరకాయ పప్పు ready. Thank you for watching. Please subscribe.